హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే టమోటా పచ్చడి ఎలా చేయాలో చూద్దామా అండి. ఇది ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుందండి. దీని టేస్ట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ముందుగా మనం కడాయిలో ఆయిల్ వేయండి. ఒక ఐదు టీ స్పూన్లు ఆయిల్ వేయండి. ఒక టీ స్పూన్ వచ్చి ధనియాలు వేయండి. ఒక టీ స్పూన్ వచ్చి ఆవాలు మినపప్పు వేయండి. చిటికెడు మెంతులు వేయండి. ఒక అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేయండి. వెల్లుల్లి రెబ్బలు ఒక తొమ్మిది తీసుకోండి. ఒక ఆరు ఎండుమిర్చి తీసుకోండి. కొంచెం కొత్తిమీర కరివేపాకు వేయండి. వేసి బాగా ఫ్రై చేయండి. అవి చిటపట అనిన తర్వాత మనము ఆనియన్స్ వేద్దాము. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకున్నానండి, సన్నలుగా కట్ చేసుకొని వేయండి. ఆనియన్ మెత్తబడేంతవరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక నాలుగు టమోటాలు తీసుకొని సన్నలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఆ టమోటాలు మెత్తబడేంతవరకు ఫ్రై చేద్దాము. మెత్తబడిన తర్వాత కొంచెం చింతపండు వేయండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. సరిపడా ఉప్పు వేయండి. టమోటాలు మెత్తబడేంతవరకు బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే టమోటా పచ్చడి రెడీ అయిపోయింది.